మీ కళ్ళు కనిపించవా?
యా, 8:15.
టైం ఎంతైంది సార్? ఏరా నువ్వు గుడ్డేడరా? నడవరా, నడవరా పోలీస్ స్టేషన్. ఏయ్ ఎక్కరా వ్యాన్, ఎక్క ఎక్క, ఏయ్ నడు పదరా, ఏయ్ నడవరా, నడవేంట్రా పీతలాగా నడవరా.
నువ్వు
ఏయ్ ఏయ్ ఏంట్రా
ఇదిగో, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా?
నీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల చూడరా,
ఈ అబ్బా, మీకు కూడా ఇదే ఐడియా రావాలరా. యా, కొత్త ఏం ఆలోచించరా
పదరా.
రే గుడ్డి బాలు, టైం కొంటా అన్నావు కదరా, ఎక్కడరా నువ్వు?
మావా? దొరికేసాను రా, కుమ్మేస్తారేమో.
మన సైడ్ అయిపోతే బెటర్.
రే మిత్రద్రోహి, ఫ్రెండ్షిప్ కి దెబ్బేస్తారా?
రే
చూసుకోలేదు బాబు.
గుడ్డాడు, ఓ అసలు నీ టైం బాగుంది. అయ్యా తమరు ఎక్కడికి వెళ్ళాలండి?
పంజాగుట్ట.
రండి, నేను డ్రాప్ చేస్తాను.
నీకెందుకు బాబు ఈ శ్రమ?
శ్రమ భలేవారండి. నేను రోజు మినిమం డజన్ మంది గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తాను. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే బిజీగా ఉన్న రోడ్లు ఎటు పోవాలో తెలియని. రండి సార్, మీలాంటి గుడ్ వాళ్ళని డ్రాప్ చేస్తుంటే ఎంత సాటిస్ఫాక్టరీగా ఉంటుందో మీకే తెలీదు, నాకు తెలుసండి. రండి.
మీ కూడా వస్తే నాకు వచ్చే 4 డబ్బులు పోతాయి బాబు.
ఏదో డబ్బుదే ఉందండి, మనసు ముఖ్యం అండి. మీరు రండి, నేను డ్రాప్ చేస్తాను. రండి రండి, ఎక్కడ జాగ్రత్త జాగ్రత్త, ఎక్కారా?
ధర్మం.
నెక్స్ట్ స్టాప్ పోనీ.
Usha responding. Okay sir, okay sir.
Madam score ఎంత?
Score కావాలా? కొండ ముచ్చేదవా?
సారీ, రేడియో అనుకున్నాను.
బాబు, బండి టాపిక్ లాగిందా? జనం బాగా ఉన్నారా? మరి నేను మొదలెట్టనా? బాబా ధర్మం చెయ్యండి, అమ్మా ధర్మం చెయ్యండి, ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి. ధర్మం చేస్తే పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తే జన్మ ఉండదు. ధర్మం చెయ్యండి బాబు, ధర్మం చెయ్యండి.
నోరు మీరా బాబు, బాబు. ఏమయ్యా, చూడటానికి దుక్కలా ఉన్నావు, ఏదైనా పని చేసుకుని తండ్రిని పోషించాల్సింది పోయి ఈ వయసులో ఆయన అడుక్కుని సంపాదిస్తూ ఉంటే నువ్వు శోక చేసి తిరుగుతావా? సిగ్గులేదు నీ బతుకు చెడ.
రే రే దిగ దిగ దిగ.
ఏమైంది నీకు అలా కోపడతావేటి? నేను బండి ఎక్కే ముందే చెప్పి నాకు వచ్చి 4 డబ్బులు పోతాయి, విన్నావు కాదు. సిసి నీతో నాకేటి? అమ్మా ధర్మం చెయ్యండి.
ఏంటి అంతలా నవ్వుతున్నావు?
పొద్దున్న బస్ స్టాప్ లో ఒక అతన్ని చూశాను.
బాగున్నాడా?
అయ్యో గుర్తొస్తే, అయ్యో గుర్తొస్తే నవ్వొచ్చేలా ఉన్నాడు చాలా.
ఏ Divya, call for you.
Hello, hi daddy. బాగున్నాను, మీరు అన్నయ్య ఎలా ఉన్నారు? కాలేజ్ బాగుంది, హాస్టల్ యావరేజ్గా ఉంది. ఎస్, అలాగే టైంకి ఫోన్ చేస్తా, రోజు ఫోన్ చేస్తాను. Right, okay daddy, bye.
ఇంకొకటి వేసుకోన్నయ్య.
చాలా చాలా అయిపోయింది. అమ్మ ఇక్కడ
స్వామి సచ్చిదానంద స్పీచ్ ఉందని వెళ్ళింది.
షేవింగ్ చేయని వాళ్ళంతా స్వామీజీలు అయిపోవడం, స్పీచ్లు చేయడం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. Too much.
అన్నయ్య 1 minute.
ఏంటిది తెలుస్తుంది ఎవరికి దేనికి?
బుక్స్ నీకే నాన్న తెచ్చారు. ఇవి చదివితే ఖచ్చితంగా నీకు ఐపీఎస్ వస్తుందట.
ఐపీఎస్ వస్తుందో లేదో తెలియదు కానీ షువర్గా సైట్ వస్తుంది.
అయితే నాన్నకిచ్చేనా?
రాది. ఇప్పుడే టిఫిన్ పెట్టి అదే చేత్తో విషం పెడతావమ్మా.
డ్రామా అన్నయ్య.
తగ్గిస్తానమ్మా, తగ్గిస్తాను. ఆ బుక్స్ ఇలా. ఓ కనీసం డంబుల్స్ లాగా పనికొస్తాయి. Okay, arms good.
ఏ సంధ్య, నీకు విషయం తెలుసా? నిన్న రాత్రి కల్లో మిస్టర్ వాళ్ళు కనిపించాడే.
ఏం మాట్లాడేవే?
నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగాను.
మరి నేను ఒప్పుకున్నానా?
సచ్చినోడా, నీకు సావురాదట్రా?
ఎందుకు వస్తుందిరా ఇన్స్ట్రుమెంట్ మీద డస్ట్ కొట్టమంటే ఇక్కడ కూర్చొని సైట్ కొడతారా?
మామా వదిలేరా, అమ్మాయిల ముందు ఇమేజ్ పోద్ది.
చంపేస్తారా రే.
అమ్మా
ఏంట్రా ఇమేజ్?
అరే వాసు, దివ్య అవర్ ప్యాలెస్ రెస్టారెంట్ లో ఉంది.
నేను రానా?
చంపేస్తారా రే.
మామ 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 ప్లీజ్ మామ, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను మామ, ప్లీజ్ మామ.
సరేరా.
బిషా బిషా.
స్టూపిడ్, కళ్ళు కనిపించట్లా?
ఏ ఎవరి కళ్ళు?
ఆ నీ కళ్ళు.
నా కళ్ళు నాకెలా కనబడతాయి?
ఛీ, బ్రెయిన్లెస్ ఫెలో.
ఎలా ఎలా ఎలా.
2 చికెన్ ఫ్రైడ్ రైస్, 2 mutton fried rice, 2 chicken noodles, 2 mutton noodles, 2 chicken biryani, 2 mutton biryani. ఒక్క నిమిషం, వీడికి ఏం కావాలో అడిగి చెప్తా. వెళ్ళు.
బేరర్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి, ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా.
సార్. మామా
ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా.
మామా, ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడా, పక్కన వాళ్ళ అమ్మ బాబు చూడు ఎలా తినేస్తున్నారు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చీమలు దోమలై పుడతారని చెప్పావనుకో, వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు. దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నొప్పి పెడతాయని దగ్గరికి వచ్చి మరీ సెకండ్ ఇస్తుంది. పెన్ అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది. ఎలా ఉంది?
సూపర్ మామా.
ఇప్పుడు ఆర్డర్ అవునా?
కుమ్మి. హలో సార్, మీ అబ్బాయినా?
ఎస్.
సిగ్గుందా అసలు, బుద్ధుందా మీకు?
ఏమిటి మీరు అనేది?
చిన్నపిల్లలు ఏడుస్తుంటే ఇక్కడ నవ్వుతూ చికెన్ తింటారేంటండి? ఏం పేరెంట్స్ అండి మీరు? ఫారెక్స్ కాంటాక్ట్ డబ్బులు ఉన్నాయి కదని పిల్లల కంటే సరిపోదండి, వాళ్ళని సరిగ్గా పెంచాలి. ఆ ఓపిక లేకపోతే కన్నమే మానేయాలి. వీడు నన్ను కనండి అని మిమ్మల్ని అడిగాడా? లేదే. అలాంటప్పుడు వాడు నేర్పించాక మీకే వచ్చారండి. చెప్పండి చెప్పండి, ఊరినే కన్నాడా?
ఏ, నేను చెప్పలేదు, అతనే ఇతను. ఇప్పుడు మంచి కామెడీ జరుగుతుంది చూడండి.
వాడు ఏమడుగుతున్నాడో మీకు తెలుసా?
పిల్లలు ఏం అడుగుతారండి? ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ కానీ అది తెచ్చేవాళ్ళు అంతే.
ఆహా, ఇందాక పైన పెద్ద సౌండ్ వచ్చింది ఏంటి?
హెలికాప్టర్ సౌండ్, ఎవరు మినిస్టర్లు ఉంటారంతే.
వీడిని ఆ హెలికాప్టర్లో ఇంటికి తీసుకెళ్లాలంట. రే ఒరే, ఈ అంకుల్ వచ్చారు, వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద హెలికాప్టర్లు ఏమైనా ఉన్నాయంట, నువ్వు వెళ్ళా ఎక్కిస్తారు, వెళ్ళు.
నేను ఇదిగో ఇదేంటే నన్ను ఇరికిస్తావేంటి?
ఎక్కించవయ్యా.
హెలికాప్టర్ నా దగ్గర.
ఇందాక ఇంత పెద్ద స్పీచ్ ఇచ్చావు కానీ.
హలో హలో మిస్టర్, ఇదేంటే? బాలు అయిపోతారు రే. అరే బాబు వదిలేనా, తప్పు నాన్న తప్పు. మీ నాన్న ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళాడు. ఏంట్రా జోకర్లా కనిపిస్తున్నాను కదా? అమ్మాయి కనిపించగానే చీప్గా వెనకాలే తిరగడం, ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయడం, ఎలా ఉండేవాడిని ఎలా అయిపోతున్నాను. జీవితంలో మ్యూజిక్ తప్ప ఇంకేం లేదు అనుకునేవాడిరా. పొగరు, నేనేమైనా చేయగలన పొగరుండేది. కానీ ఇప్పుడు ఒక అమ్మాయి కోసం ఛే, నాకు నేనే నచ్చడం లేదురా. కానీ అమ్మాయి నచ్చుతుందిరా.
ఏమైంది మిస్టర్? వెనక లారీ రావడం కూడా తెలియకుండా అంత పరాగ్గా వెళ్తున్నారు. నేను గనక లాగకపోతే మీ పరిస్థితి ఏంటో తెలుసా? Please take care.
96, 97, 98, 99, 100, ఆ 10,000. ఇది డాన్స్ హాల్ అంటూ. మరి కీబోర్డ్ ఇన్స్టాల్మెంట్ ఏది బాబు?
అన్నీ ఒకేసారి ఇచ్చేస్తే మీరు ఖర్చు పెట్టేస్తారని నేనే ఆపాను.
మీరు మ్యూజిక్ కొట్టుకోవడానికి మాత్రం ఒకేసారి 3 కీబోర్డులు పట్టుకుపోతారు. డబ్బులు అడిగితే మాత్రం ఒకేసారి ఇవ్వరు.
ఏంటి గోపాలం గారు, నేనేదో మరీ పారిపోతున్నట్టు మాట్లాడుతున్నారు.
అదే నా బాధ కూడాను. కనీసం పారిపోతే కొన్నాళ్ళకి మర్చిపోవచ్చు. డబ్బులు ఇవ్వకుండా నా కళ్ళెదుటే తిరుగుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను బాబు.
ఈ ఒక్క నెల ఆగండి సార్, నెక్స్ట్ మంత్ అది ఇది కలిపి మొత్తం పూల్లో పెట్టిచ్చేస్తాను.
ఇలా పువ్వుల్లో డబ్బులు పెట్టిస్తాననే ప్రతి నెల నా చెవుల్లో పువ్వులు పెడుతున్నావు.
సార్ సార్ అరవకండి సార్.
ప్రెస్టేజ్ అంత డబ్బులు లేని వాడి పెద్ద ఏఆర్ రెహమాన్ లాగా 3 కీబోర్డులు ఎందుకయ్యా తీసుకెళ్తావు?
సార్ అనవసరంగా టెన్షన్ పడకండి, బీపీ వస్తుంది.
నీకు అప్పిచ్చాక ఒక్క బీపీ ఏంటి బాబు, షుగరు, హార్ట్ అటాకు అన్నీ వస్తున్నాయి. కానీ డబ్బులు మాత్రం రావడం లేదు.
సార్ ఒక ఆల్బమ్ చేయనివ్వండి సార్, ఆ తర్వాత చూడండి పబ్లిసిటీ కోసం నా ఫోటో మీ షాప్లో పెట్టుకుంటారు.
ఎప్పటిదాకానా ఎందుకు బాబు, నీ ఫోటో ఆల్రెడీ పెట్టుకునే తిరుగుతున్నాను.
సార్ మరి మూడోట్లో ఉన్నట్టున్నారు. లేటెస్ట్ యమహా కీబోర్డు ఇది కానీ ఆడిషన్కి తీసుకెళ్తే.
హలో, ఇంతవరకు వాయించినవి చాలు, అది వదిలే.
ఊరికే చూస్తున్నాను సార్.
చైతి ముంచైతి, అది లేటెస్ట్ కీబోర్డ్, నీ రేంజ్ కాదు, కల్లో కూడా కొనలేవు నువ్వు. Yes please. స్వామి, ఇక తమరు వెళ్తే సంతోషిస్తాను, బిజినెస్ చూసుకుంటాను.
ఎరా అందరూ తానాలు చేస్తారా?
ఏ నువ్వు చేయలేదేంటి?
మరి అదే ఇవాళ కుదురుద్దో లేదో అని నిర్ణయం చేస్తాం.
సోనియా ఆడిషన్ వెళ్తే ఎవడన్నా తాన చేయకుండా వెళ్తాడా? యాద్దవా.
రే అక్కడ మ్యూజిక్ చేస్తారని అడుగుతారు కానీ తానాలు చేశారని ఎవడు అడగడరా? రే ఇవాళ కనుక మనం సక్సెస్ అయితే మొత్తం మన లైఫే చేంజ్ అయిపోద్దిరా.
నీ లైఫ్ మాత్రం చేంజ్ అవ్వదు. చూడు ఎక్కడ చాలొద్దు.
రే ఈ నోట్స్ ఫైల్లో పెట్టు. రే ఇదెక్కడదిరా?
నాకు తెలిసి నువ్వు అడుగుతావని. అటు చూడు ఒకసారి.
హాయ్ అన్నయ్య.
రాధి, నువ్వు
సోనీ ఆడిషన్కి వెళ్తున్నావు కదన్నయ్య, it's my presentation.
ఇంత డబ్బు నీకెక్కడదిరా?
డాడీ నా బర్త్డేకి ఇచ్చిన నెక్లెస్, గాజులు, నేను దాచుకున్న పాకెట్ మనీ ఇవన్నీ పెట్టుకున్నానన్నయ్య.
నా కోసం?
దీనికే ఇంత ఫీల్ అయితే ఎలా అన్నయ్య? నువ్వు ఇవాళ ఆడిషన్లో సెలెక్ట్ అయితే నా కోసం ఇన్ని నగలు కొనగలవు.
కనీసం ఎన్నైనా కొనగలనా?
ఏంటన్నయ్య నువ్వు అలా అంటావు? నువ్వు చాలా గొప్పవాడివి అవుతావు.
గొప్పవాడిన అవ్వకపోయినా పర్లేదురా, కానీ చెల్లెలకి ఏం చేయలేని చేతగాని వాడిగా మిగిలిపోకుండా ఉంటే చాలు.
అన్నయ్య, all the best.
Thank you రా, thank you for everything.